మా అబ్బాయి హాస్టల్కి వెళ్తాడు. రోజు ఆయన అష్టాచమ్మ, క్యారం బోర్డు, చెస్సు ఈ ఆటలన్నీ వదిలిపెట్టుకొని ఇప్పుడు బాధపడతా, ముక్కుతా మూలుగుతా హాస్టల్ పోతాడు. ఇవన్నీ సామాన్లు నలుగు పెట్టే. నేను ఇప్పుడు యుద్ధ వీరుడయ్యి దేశ సేవ చేయాలి చదువుకొని. ఏమేమో అన్నయ్య హాస్టల్ పోతుంది కానీ సంతోషంగా ఎగురుతుంది. వా, ఏంటి?
పోయేటప్పుడు కూడా తిప్పుకోవటమేనా?
ఆ? బాయ్, సామాన్లన్నీ చదువుకుంటాడు మా అబ్బాయి. ఇంకాసేపు తీసుకుంది ఏముంది? ఏం వాసన అది? ఆరు వాసనేగా. సిటీ బాయ్ చెప్పురా. అబ్బా, సిట్టి బాధపడుతున్నట్టుందిరా. ఏ సిట్టి, బాధపడుతున్నావు? చూడు సిట్టి, బాధపడుతున్నా, అన్నయ్య బాధపడుతున్నాని. బాయ్ చెప్పు వాడికి. ఏం గుండు? ఏ
అలాగే చెప్పు అనుకుంటానే.
ఆ అబ్బాయి సంసారం మొత్తం తీయండి. ఇంకా పుట్టింటికి వచ్చిండు అబ్బాయి.
బకెట్ కూడా అవసరం వద్దనుకున్నాం, తర్వాత
ఆ? ఆ. ఉమ్?
కాదు, బకెట్ అవసరమేనా?
ఆ.
చెప్పులు ఆగమాగం అవుతున్నాయి అంటారా?
ఎవరన్నారు?
రాజంటే కొత్త ఆగం అవుతుంది, ఆ స్లిప్పర్లు వేసుకుంటే బాగుండేది.
రేపటి నుంచి చేసుకుంటాలే.
రేపు క్లాసుకు పోయేటప్పుడే వేసుకోమని అలా అంటుంది.
<laughs> మా అబ్బాయి ఏడుస్తుండు, మా అమ్మ ఏడుస్తుంది, మా వాళ్ళ చెల్లెలు ఏడుస్తుంది, వాళ్ళ అమ్మ ఏడుస్తుంది.
కానీ దుప్పట్ల వరకు బెడ్ మీద చేసుకో.
నీ బెడ్ చేసుకుంటు అదేగా. అబ్బాయి తీరు అది.